హాయ్ అండి, నమస్తే, welcome back to Family Bites. ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్గా ఎవరైనా ఈజీగా చేసుకోగలిగే కమ్మటి నేతి బొబ్బట్లని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఇలా కనుక చేశారంటే చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు చూస్తూనే తెలుస్తుంది కదా bobbatlu ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మరి సాఫ్ట్గా నోట్లోనే కరిగిపోయే ఈ నేతి బొబ్బట్లను ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం. ఈ నేతి బొబ్బట్లని తయారు చేసుకోవడానికి ముందుగా మనం పిండిని నానబెట్టుకోవాలి. బౌల్లోకి ఒక కప్పు దాకా మైదా పిండి వేసుకోండి. మీరు కావాలంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇందులోకి పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి, లేదంటే bobbatlu అనేవి టేస్టీగా ఉండవు. ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ పిండిని స్టిక్కీగా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట, చేతికి ఇలా అంటుతూ ఉండాలి. అలా అని మరీ పలుచగా కలుపుకోవద్దు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని ఆయిల్ని కలిపి వేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత కూడా 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. మీరు ఎంత ఎక్కువగా కలిపితే పిండి అనేది అంత సాఫ్ట్గా తయారవుతుందన్నమాట. అలాగే bobbatlu కూడా సాఫ్ట్గా వస్తాయి. ఆయిల్ అనేది ఇలా ఎక్స్ట్రాగా పైకి తేలుతూ ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ బొబ్బట్ల కోసం అయితే పిండి కంపల్సరిగా 3 గంటల పాటు అయితే నానాల్సిందే. పిండిని నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు పప్పును కూడా నానబెట్టుకుందాము. ఒక కప్పు దాకా పచ్చిశనగపప్పుని బౌల్లో వేసుకొని నీళ్లు పోసి 2-3 సార్లు బాగా కడిగేసి ఇందులోకి అదే కప్పుతో 2 కప్పుల దాకా నీళ్లు పోసి 1 గంట పాటు నానబెట్టుకోవాలి. మీరు ఈ పప్పుని అరగంట నానబెట్టినా సరిపోతుంది. గంట తర్వాత చూడండి, మనకి పప్పు అనేది బాగా నానిపోయింది కదా. ఇలా నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లోకి నీళ్ళతో సహా వేసేయండి. కుక్కర్ పైన మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 3 విజిల్స్ తర్వాత చూడండి, మనకి పప్పు అనేది బాగా ఉడికిపోయింది. పప్పు అనేది ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత నీళ్ళను మొత్తం వార్చేసుకోవాలి. ఇందులో అసలు ఎక్స్ట్రా వాటర్ అనేది ఏమీ ఉండకూడదన్నమాట. మొత్తం కూడా వంచేసేయాలి. ఈ వాటర్ని వేస్ట్గా పడేయకుండా రసం కానీ పప్పుచారు కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు లైట్గా పలుకున్నా పర్వాలేదు, బెల్లంతో పాటు ఉడికించేటప్పుడు ఉడికిపోయి మెత్తగా అయిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పుని పక్కన పెట్టేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పప్పుని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు దాకా తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఇందులోకి మనం వాడే బెల్లం ఉప్పు బెల్లం కాకుండా మెత్తటి బెల్లం, ఎర్ర బెల్లాన్ని తీసుకోవాలి. ఇందులో జిగురు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి bobbatlu అనేవి కరెక్ట్గా వస్తాయి. బెల్లంలోకి 2-3 టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసి ఈ బెల్లాన్ని బాగా కరిగించండి. ఇందులోకి నీళ్ళు వేయాల్సిన పని లేదు, ఆ వేడికే ఈ బెల్లం అనేది కరిగిపోతుంది. ఇలా బెల్లం కొంచెం కరిగాక ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న పప్పును వేసేసేయండి. ఇప్పుడు అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో 5-10 నిమిషాల పాటు కలుపుతూ ఉన్నామంటే దగ్గరగా అయిపోతుంది. ఇలా దగ్గరగా అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడిని వేస్తున్నాను. అలాగే అర టీ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసి అయినా చేయొచ్చు.
ఇలా మిక్స్ చేసుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. స్టఫింగ్ అనేది ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇలా ఈవెన్గా పల్చగా స్ప్రెడ్ చేసి పూర్తిగా చల్లారిపోనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత పూర్ణం అనేది గట్టిగా అవుతుంది. ఇప్పుడు మీకు నచ్చిన సైజులో ఉండల కింద చుట్టేసుకోండి. నేనైతే ఇక్కడ మీడియం సైజులో చేస్తున్నాను. ఇలా బాల్స్ లాగా చేసుకొని ఎండిపోకుండా కవర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం పిండిని చూద్దాము. ఆల్మోస్ట్ 3 అవర్స్ అయిపోయిందండి పిండిని నానబెట్టి. ఈ పిండిని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఉన్న నెయ్యి నూనె అనేది పిండిలోకి బాగా కలిసిపోవాలి. పిండి అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఈ పిండిలోంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకోండి. మనం పూర్ణం ఎంతైతే తీసుకున్నామో దానిలో సగం పిండిని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ తీసుకొని దానిపైన నెయ్యిని అప్లై చేయండి. ఇప్పుడు పిండిని తీసుకొని కొంచెం స్ప్రెడ్ చేసి అందులోకి పూర్ణం బాల్ని పెట్టి ఈ పిండితో పూర్ణాన్ని కవర్ చేసేయాలి. ఇలా పూర్ణం అనేది బయటకి కనబడకుండా మొత్తం క్లోజ్ చేసేసేయండి. పైకి ఎక్స్ట్రా పిండి వస్తే తీసేసి చేత్తో ఈ విధంగా వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి. మీకు ఎక్స్ట్రా నెయ్యి వేయాల్సిన పని కూడా ఉండదు. ఈ పిండిలో ఉండే నెయ్యి నూనె సరిపోతుందన్నమాట. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెనాన్ని పెట్టుకొని మీడియంగా హీట్ చేయండి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని పెనం మీద వేసేసి స్లోగా తీస్తే ఈజీగా bobbattu అనేది సపరేట్ అవుతుంది. ఈ బొబ్బట్టుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ముందుగా అంచుల మీదుగా నెయ్యిని స్ప్రెడ్ చేసి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని నెయ్యిని అప్లై చేయండి. ఇలా రెండు వైపులా కూడా ఈవెన్గా బొబ్బట్టుని కాల్చుకున్న తర్వాత పక్కకు తీసేసేయండి. మీకు ఈ బొబ్బట్లని చేత్తో ఒత్తుకోవడం కష్టంగా అనిపిస్తే ఇంకొక బటర్ పేపర్తో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇలా చేసినా కూడా bobbattu అనేది పల్చగా స్ప్రెడ్ అయిపోతుంది. మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలా చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో బొబ్బట్లను అన్నింటినీ కూడా కాల్చుకోవాలి. ఒక bobbattu పెనం మీద కాలుతున్నప్పుడు ఇంకొక బొబ్బట్టుని ఇలా బటర్ పేపర్ మీద స్ప్రెడ్ చేసేసి కాల్చిన బొబ్బట్టుని పక్కకు తీసి ఈ బొబ్బట్టుని వేసి కాల్చుకోవడమే. సో అంతేనండి, బొబ్బట్లని ఇలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. చూడండి, bobbatlu అనేవి చాలా మృదువుగా వచ్చాయి కదా. వేడి మీదే కాదండి, పూర్తిగా చల్లారిన తర్వాత కూడా ఇవి సాఫ్ట్గా ఉంటాయి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇలా రెండు వేళ్లతో తుంచే విధంగా చాలా సాఫ్ట్గా వస్తాయి. మరి ఈ ఉగాది పండక్కి మీరు కూడా ఈ నేతి బొబ్బట్లని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ nethi bobbatlu recipe మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.